ఒకసారి రామన్న వద్దకు నలుగురు మనుషులు వచ్చారు. వాళ్ళు నలుగురు అన్నదమ్ములే. వాళ్ళు ఒక విచిత్రమైన ఫిర్యాదు తెచ్చారు. మేము నలుగురు అన్నదమ్ములమే. పెద్దవాళ్ళం ముగ్గురుము ఫిర్యాదీలం, చిన్నవాడు ముద్దాయి. మీ తీర్పు కోసం వచ్చాం అన్నాడు నలుగురిలోనూ పెద్దవాడు. అన్నదమ్ముల తగవంటే ఆసక్తికరంగా ఉంటుంది అనుకుంటూ న్యాయపీఠంలో ఉన్నవారు కుతూహలంగా చూశారు. మీ ఫిర్యాదు ఏమిటి చెప్పమన్నట్లు పెద్దవాడి వైపు చూశాడు రామన్న. అతను చెప్పసాగాడు. మేము నలుగురు కలిసి దూది వ్యాపారం చేస్తున్నాం. మా వ్యాపారం పెద్దదే. ఒక కొట్టం నిండా దూది నిల్వ ఉంటుంది. అది అలా ఉండగా ఆ మధ్య ఒకరోజు ఒక అందమైన పిల్లి కనిపించింది. అది చూడముచ్చటగా ఉంది, చక్కగా ఉంది. దాన్ని పెంచుకుంటే బాగుంటుంది అనిపించింది. దూది కొట్టంలో ఎలుకల బాధ కూడా తప్పుతుంది అనుకున్నాం. దానిని పెంచుకోవటం మొదలుపెట్టాం. దాని నాలుగు కాళ్లకు నలుగురుము ఇది నాది ఇది నాది అనుకుని అలంకారాలు తగిలించాం. కొన్నాళ్ళయ్యాక మాలో చిన్నవాడైన వాడు తీసుకున్న కాలికి దెబ్బ తగిలింది, గాయం అయ్యింది. ఆ కాలికి వాడు నూనె గుడ్డలు చుట్టాడు, తొందరగా నయమవ్వాలని. నూనె గుడ్డలు చుట్టిన కాలితో పిల్లి దీపం దగ్గరకు వెళ్ళింది. గుడ్డ అంటుకుంది. దాంతో అది కంగారు పడి కొట్టంలో దూరింది. దూదికి మంట అంటుకుని కొట్టామంతా తగలబడిపోయింది. రామన్న గారు, ఈ నష్టానికి కారణం ఆఖరివాడి కాలు కనుక మిగిలిన ముగ్గురికి అతను నష్టపరిహారం చెల్లించాలి. అలా చెల్లింపజేయమని మీ వద్దకు వచ్చాము అని ముగించాడు. రామన్న ముద్దాయి అయిన కడపటి వాడి వైపు చూశాడు, ఏమంటావు అన్నట్లు. అతను ముందుకొచ్చి, తగలబడిన దూదిలో నా వాటా కూడా ఉంది, మరి దానికి నష్టపరిహారం ఎవరిస్తారు? అది వదిలేసినా వీరికి పరిహారం చెల్లించడానికైనా నా దగ్గర డబ్బు లేదు అన్నాడు. సభలోని వాళ్లకు పెద్దవాడు చెప్పిందే సబబుగా తోసింది. చిన్నవాడి మాటలు అసమంజసంగా తోశాయి. అప్పటికి రామన్న ఆలోచనలు ఒక కొలిక్కి వచ్చాయి. మీ ముగ్గురు అన్నదమ్ములు చిన్నవాడికి పరిహారం చెల్లించాలి అన్నాడు హఠాత్తుగా. వాళ్ళు, వాళ్లతో పాటు సభలోని వారు కూడా తెల్లబోయారు ఆ తీర్పుకి. రామన్న తెలివి తక్కువ తీర్పు చెప్పాడు అని భావించారు. తమలో తాము గుసగుసలాడుకోసాగారు. అప్పుడు రామన్న తన తీర్పుని ఇలా వివరించాడు. అయ్యలారా, దూది కాలుట నిజమే, కానీ ఆ ప్రమాదం మీ తమ్ముడి వాటాకొచ్చిన కాలు వల్ల జరగలేదు, మీ వాటా కాళ్ళ వల్లే జరిగింది. ఎలాగంటే, మీ తమ్ముడి వాటా కాలికి గాయమవటం వల్ల ఆ అవిటికాలు ఒక్కదానితోనూ పిల్లి కొట్టంలోకి వెళ్ళలేదు కదా. ఆ పిల్లిని దూది కొట్టంలోకి తీసుకువెళ్ళిన మిగిలిన మూడు కాళ్ళు మాత్రమే. ఎందుకంటే అవే చక్కగా ఉన్నాయి కనుక. అంటే పిల్లి మీ వాటా కాళ్ల వల్లనే కొట్టం వరకు వెళ్ళింది. అందుచేత జరిగిన నష్టానికి బాధ్యులు మీరే తప్ప మీ తమ్ముడు ఎంత మాత్రమూ కాదు. అందుకనే మీరు ముగ్గురు అతనికి పరిహారం చెల్లించాలి. ఆ వివరణ విన్నాక రామన్న తీర్పు అక్కడి వారికి ఎంతో నచ్చింది, ఎంతో సమంజసంగా అనిపించింది. అందరూ అతన్ని అభినందించారు.